మీ మనసు ఎప్పుడు కూడా హాయిగా ప్రశాంతంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఈ 7 నియమాలు పాటించాల్సిందే. మనిషి జీవితంలో ఉన్న అతిపెద్ద శక్తి మనసు. మనసు అనేది బలంగా ఉంటే నీకున్న ఎలాంటి సమస్యనైనా సరే సులువుగా ఎదుర్కోవచ్చు. కానీ మనసు బలహీనమైతే చిన్న సమస్యలకే కూలిపోతాం. అందుకే మానసిక బలం పెంపొందించుకోవడం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో తప్పనిసరి. అసలు మానసిక బలం అంటే కఠిన హృదయం కాదు, అది ఓర్పు, ధైర్యం, క్రమశిక్షణ, సానుకూల దృక్పథం యొక్క కలయిక. ముందుగా ఆత్మవిశ్వాసాన్ని మీరు పెంచుకోండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకో. లోకం నిన్ను ఎగతాళి చేసినా సరే నీ ఆత్మవిశ్వాసమే నీకు పూర్తి శక్తినిస్తుంది. అసలు మనిషిలో ఆత్మవిశ్వాసం అనేది ఒక అమూల్యమైన ఆభరణం. అది ఉన్న మనిషి ఎప్పటికీ వంగిపోరు. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా సరే తలదించుకోడు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం అనేది మనిషి హృదయంలో వెలిగే ఒక దీపం లాంటిది. చీకటి ఎంతలా చుట్టుముట్టినా ఆ వెలుగు మాయమవ్వదు. ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు మనిషిలో మానసిక శక్తి 10 రెట్లు పెరుగుతుంది. ఒక పని చేయలేమేమో అని భయపడే వ్యక్తి ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేరు. కానీ నేను వేయగలను, నాకు సాధ్యమే అని అనుకునే వ్యక్తి మాత్రం ఖచ్చితంగా కొండల్ని కూడా కదిలించగలడు. ఇక ఆ నమ్మకం అనేది నీకు లేకపోతే నీకు ఎంత జ్ఞానమున్నా, ఎంత శక్తి ఉన్నా అది వృధానే కదా. ఆత్మవిశ్వాసం ఉంటే చిన్న వనరులతో కూడా పెద్ద విజయాన్ని నువ్వు సాధించవచ్చు. చరిత్రలోని గొప్ప వ్యక్తులందరికీ కేవలం ఆత్మవిశ్వాసమే మూలబలం. ఎన్ని ఓటములు ఎదురైనా నిలబడ్డారు. ఎందుకంటే వారి మనసులో నేను ఓడిపోలేను, ఏదో ఒకరోజు గెలుస్తాను అన్న ధైర్యం ఉంది. ఒక వ్యక్తి గెలవడానికి ముందుగా అతని మనసును గెలవాలి. ఇక ఆ గెలుపుకి పునాది కేవలం ఆత్మవిశ్వాసమే. గుర్తుపెట్టుకో, మానసిక శక్తి అనేది కేవలం మనలో దాగి ఉన్న అశేష శక్తిని కూడా బయటికి తెచ్చే ఒక తాళం చెవి. ఆత్మవిశ్వాసం కనుక నీకు ఉంటే భయాలు కరిగిపోతాయి, సందేహాలు మాయమవుతాయి, నీ సమస్యలన్నీ కూడా అవకాశాలుగా కనిపిస్తాయి. ఇక అలాంటి మనసు ఎప్పుడూ కూడా ఓటమిని తాత్కాలికంగా మాత్రమే చూస్తుంది. కానీ దాన్ని శాశ్వతంగా ఎప్పటికీ ఒప్పుకోదు. ఆత్మవిశ్వాసం లేకుండా జీవితం ఒక నీడలాంటిది. ఇతరుల మీద పూర్తిగా ఆధారపడుతూ, ఇతరుల అభిప్రాయాలతో తూలుతూ స్వప్నాలు సహకారం కాకుండా మిగిలిపోతాయి. కానీ ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు మనిషి తన దారిని తానే నిర్మించుకుంటాడు.
అందరూ అసాధ్యం అనుకున్న చోట తాను సాధ్యాన్ని చూపుతాడు. మనిషిలో ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడల్లా మానసిక శక్తి అపారమవుతుంది. ఇక ఆ శక్తి మనసుకు ప్రశాంతతనిస్తుంది, ఆలోచనలకు స్పష్టతనిస్తుంది, నిర్ణయాలకు ధైర్యాన్నిస్తుంది. అప్పుడు జీవితం ఎంత కఠినమైనదైనా సరే ఒక సవాలుగా కనిపిస్తుంది, అంతేకాని భయానకంగా కాదు. అందుకే జీవితంలో ఎప్పటికీ కూడా గుర్తుంచుకోవాల్సిన సత్యం, ఆత్మవిశ్వాసం అనేది మనిషిని విజయ పదంలో నడిపించే శక్తి. మానసిక బలం అనేది ఆ ప్రయాణాన్ని చివరి వరకు కొనసాగించే ఇంధనమని. కాబట్టి అందరూ కూడా మనలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. చిన్న విజయాలను సాధించి వాటిని ప్రేరణగా తీసుకుని ముందుకు సాగాలి. ఎందుకంటే ఆత్మవిశ్వాసం ఉన్నవాడికి ఏ దారిలోనూ అడ్డుకట్ట ఉండదు. ఇక అలానే సానుకూల ఆలోచనలతో నువ్వు జీవించాలి. జీవితం మనకు ఇచ్చే ప్రతి సంఘటనలో కూడా రెండు దృశ్యాలు ఖచ్చితంగా దాగి ఉంటాయి. ఒకటి సమస్య, మరొకటి అవకాశం. మన చూపు ఎటు తిరుగుతుందో మన భవిష్యత్తు అటే కదా కదులుతుంది. సానుకూల ఆలోచనలు అంటే మాయా కొండల మీద ఎగిరే కలలు కాదు. వాస్తవాన్ని పూర్తిగా అంగీకరిస్తూ దానిలోంచి ఉపయోగాన్ని వెలికి తీయగలిగే ఒక మనస్సు. ప్రతికూల ఆలోచనలు మనసును బలహీనపరుస్తాయి కదా. కాబట్టి నువ్వు పొరపాటున ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచనలను నీ దరిదాపుల్లోకి కూడా అస్సలు రానివ్వకు. ప్రతికూల ఆలోచనలు మనసుని బలహీనపరుస్తాయి, ధైర్యాన్ని నశింపచేస్తాయి, నీ చర్యను అడ్డుకుంటాయి. కానీ సానుకూల దృక్పథం పరిస్థితుల్ని పూర్తిగా మారుస్తుంది. ముందుగా మనలో దాగి ఉన్న శక్తిని మేల్కొలిపి తర్వాత పూర్తి బయట ప్రపంచాన్ని ప్రభావితం చేస్తుంది. అసలు సానుకూల ఆలోచన అంటే ఏంటి? వాస్తవాన్ని మర్చిపోవడం కాదు. వాస్తవాన్ని చూసి ఇందులో నేను నేర్చుకోగలిగేది ఏమిటి అని అడగడం. భయం లేని తనం కాదు, భయం ఉన్నా కూడా ముందడుగు వేయడం. అందరూ నన్నే ఆదరిస్తారు అనే ఆశ కాదు, ఎవరు ఆదరించకపోయినా సరే నేను మొదలు పెడతాననే నమ్మకం. సానుకూల ఆలోచనల మూలం పరిమితులపై కాదు, పరిష్కారాలపై దృష్టి. ఇది మనసుకు స్పష్టతనిస్తుంది, శరీరానికి శక్తినిస్తుంది, ఇక అలానే నిర్ణయాలకు దిశను ఇస్తుంది. సానుకూల ఆలోచన అంటే హంసాగానం కాదు, అది శిక్షణ పొందిన దృక్పథం. వాస్తవాన్ని అంగీకరించి పాఠాన్ని నువ్వు పూర్తిగా తెలుసుకొని చర్య తీసుకునే ధైర్యం.
రోజు రోజుకి ఈ అలవాటుని నువ్వు పెంచుకుంటే ప్రతి పరిస్థితిని కూడా అవకాశంగా చూడటం అనేది సహజ సిద్ధమవుతుంది. మనసు దిశ మారితే జీవితం దిశ కూడా మారిపోతుంది. ఇప్పుడే మొదలుపెట్టు. ఒక చిన్న అనుకూల ఆలోచన, ఒక చిన్న చర్య నువ్వు ఊహించిన దానికంటే పెద్ద తలుపులు తెరుస్తుంది. ఈ విషయం మర్చిపోకు. ఇక అలానే ఎప్పుడూ కూడా నేర్చుకుంటూ ఉండు. ఆహారం అనేది మనకి ఎంత ముఖ్యమో మనసుకి జ్ఞానం కూడా అంతకంటే చాలా ఎక్కువ అవసరం. మన శరీరం అనేది ఆహారం లేకపోతే పూర్తిగా బలహీనమవుతుంది. మనసు జ్ఞానం లేకపోతే బలహీనమవుతుంది. అందుకే జ్ఞానం అనేది మనసుకి ఆహారం అని అంటూ ఉంటారు. జీవితం అనే పయనం ఎప్పటికీ ఆగదు. ప్రతిరోజు కొత్త సవాళ్ళు, కొత్త అనుభవాలు, కొత్త అవకాశాలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎదుర్కొనే శక్తి మనలో రావాలంటే మనం ఎప్పటికీ కూడా నేర్చుకుంటూనే ఉండాలి. నిన్ను నువ్వు మెరుగుపరుచుకోవడమే నిజమైన అభివృద్ధి. ఒక చిన్న పిల్లవాడు మొదట నడక నేర్చుకున్నట్లు మనిషి జీవితంలో కూడా ప్రతి దశలో కొత్త కొత్త విషయాలను తను నేర్చుకోవాల్సిందే. జ్ఞానం అనేది మనకు విశ్వాసం ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, కష్టకాలంలో మనకి మంచి దారిని చూపుతుంది. ఒక పుస్తకం చదవడం, కొత్త నైపుణ్యం సాధించడం, ఒక అనుభవం నుంచి నువ్వు పాఠం నేర్చుకోవడం, ఇవన్నీ కూడా మన మనసుకి ఆహారమే. ఆ జ్ఞానం మన ఆలోచనల్ని విస్తరింపజేస్తుంది, మన దృష్టిని విశాలం చేస్తుంది. చదువుకున్న మనసు ఎప్పుడూ కూడా బలహీనపడదు. ఇక కొత్త విషయాలను నువ్వు నేర్చుకోవడం వల్ల మనసు అనేది ఎప్పుడూ కూడా ఉల్లాసంగా ఉంటుంది. కొత్త పుస్తకాన్ని చదివిన తర్వాత వచ్చే ఆనందం అనేది, కొత్త ఆలోచన తెలుసుకున్న తర్వాత వచ్చే ఉత్సాహం అనేది, ఒక కొత్త పనిలో నువ్వు విజయం సాధించినప్పుడు నీకు కలిగే గర్వం, ఇవన్నీ కూడా మనసుకు నిజమైన సంతృప్తినిస్తాయి. ఇక అదే మనల్ని మానసికంగా బలంగా నిలబెడుతుంది. ప్రపంచం ఇప్పుడు వేగంగా మారుతుంది. మార్పులను అర్థం చేసుకొని వాటిని ఆచరించేవారే కదా ముందుకు వెళ్తారు. నేర్చుకోవడం ఆపేసిన వారు వెనకబడిపోతారు. జ్ఞానం అనేది ఎప్పటికీ కూడా ముగియని సంపద. ఎవ్వరూ దాన్ని దొంగలించలేరు. అది ఎంత ఇచ్చినా సరే తరగదు. ఉపయోగించిన కొద్దీ మరింత పెరుగుతుంది. అందువల్లే నువ్వు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవాలని నిర్ణయించుకో.
అది ఒక పుస్తకం కావచ్చు, ఒక అనుభవం కావచ్చు, ఒక వ్యక్తి నుంచి వచ్చిన సలహా కూడా కావచ్చు. మనసుని జ్ఞానంతో నువ్వు నింపుకుంటే జీవితం చాలా ఉల్లాసంగా మారుతుంది. కాబట్టి ఎప్పటికీ నేర్చుకుంటూ ఉండడం అనేది మనిషికి అత్యంత గొప్ప ఆస్తి. మర్చిపోకు, నేర్చుకో. క్రమశిక్షణ అలవాటు చేసుకోండి. జీవితంలో విజయానికి బలం ఇచ్చేది ప్రతిభ, జ్ఞానం మాత్రమే కాదు. క్రమశిక్షణ కూడా. ఒక మనిషి ఎంత ప్రభావవంతుడైనా, ఎంత తెలివైన వాడైనా సరే క్రమశిక్షణ అనేది లేకపోతే అతని శక్తి కూడా వృధా అవుతుంది. క్రమశిక్షణ అనేది మన ఆలోచనలకు దిశ చూపే దీపం లాంటిది. ఆలోచనల్లో క్రమశిక్షణ అనేది ఉంటే మనసు అనేది ఎప్పుడూ కూడా చెడు దారిలో తిరగదు. అనవసరమైన భయాలు, అనుమానాలు, ప్రతికూలతలు మనసుని కుదిపేయలేవు కదా. ఎప్పుడైనా సరే మన ఆలోచనల్లో క్రమశిక్షణ అంటే ఏది చేయాలి, అసలు మనం ఏది చేయకూడదు అన్న స్పష్టత కలిగి ఉండటం. పనుల్లో క్రమశిక్షణ ఉంటే మనం మొదలుపెట్టిన ప్రతి పని కూడా సమయానికి పూర్తవుతుంది. ఇక ఆలస్యం, అలసత్వం, నిర్లక్ష్యం ఇవి శత్రువులు, మన దగ్గరకు చేరలేవు. క్రమశిక్షణ కలిగి ఉన్న వ్యక్తి కష్టాలను కూడా ఓర్పుతో ఎదుర్కొని ధైర్యంగా గెలుస్తాడు. క్రమశిక్షణ అనేది బలవంతంగా నువ్వు పెట్టుకున్న నియమం కాదు. అది మన భవిష్యత్తును బలంగా నిలబెట్టే ఒక మంచి అలవాటు. రోజువారీ జీవితంలో చిన్న చిన్న పనులను క్రమంగా చేసే అలవాటు నువ్వు పెంచుకుంటే ఒకరోజు మనం గొప్ప విజయాలను సాధించగలం. అందుకే ఆలోచనల్లో, పనుల్లో క్రమశిక్షణను అలవాటు చేసుకో. అది నీ జీవితాన్ని ఎప్పటికీ కూడా దారి తప్పనీయదు. గుర్తుపెట్టుకో. ఓర్పుని పెంపొందించు. జీవితం అనేది ఒక మంచి విత్తనం నాటి చెట్టు పెరిగే ప్రక్రియ లాంటిది. నేడు విత్తనం నాటితే రేపే చెట్టు పండ్లను ఇస్తుందా? లేదు కదా. దానికంటూ సమయం ఉంటుంది. నీరు పోసి, ఎరువు వేసి, సంరక్షించి ఓర్పుతో నువ్వు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటేనే కదా అది ఒక పెద్ద చెట్టుగా ఎదుగుతుంది, పండ్లనిస్తుంది. అలానే మన జీవితంలో చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలితం ఇవ్వడానికి సమయం తీసుకుంటుంది. ఓర్పు లేనివాడు మధ్యలోనే అమాంతం వదిలేస్తాడు. కానీ ఓర్పుతో ముందుకి సాగేవాడే కదా ఎప్పుడూ కూడా విజయాన్ని సొంతం చేసుకుంటాడు. ఎందుకంటే ఓర్పు అంటే కేవలం వేచి ఉండడమే కాదు, ఆ వేచి ఉండే సమయంలో కష్టపడి తాను పనిచేయడం, నమ్మకాన్ని పూర్తిగా కోల్పోకపోవడం. జీవితంలో ఏదైనా గొప్ప విజయాన్ని సాధించి ఉన్నవారిని చూసినా ఒకే విషయం గుర్తిస్తాం, వాళ్ళు తొందరపడి లొంగిపోలేదు, ఓర్పుతో ముందుకి సాగారు. వాళ్ళకి ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే, ఫలితం రావడానికి కాస్త సమయం పట్టినా సరే ఆగకుండా నడిచారు. అందుకే మనం కూడా ఓర్పు అనే లక్షణాన్ని పెంపొందించుకోవాలి. పని చేసిన వెంటనే ఫలితం రాకపోతే నిరాశ చెందకూడదు. ప్రతి ప్రయత్నం కూడా కేవలం మన భవిష్యత్తుకు ఒక పునాది రాయి అవుతుంది అంతే. ఆ పునాది బలంగా ఉంటే గోపురం ఎంత ఎత్తైనా సరే నిలబడుతుంది. జీవితంలో కేవలం ఓర్పు ఉన్నవాళ్లే కదా నిజమైన గెలుపుని పొందగలరు. ఇక స్వీయ నియంత్రణ నువ్వు సాధించు. జీవితంలో నువ్వు ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అంటే నువ్వు ముందుగా మనసుని జయించడం నేర్చుకోవాలి. మనలోని కోపం, అలానే భయం, దురాశలు ఇవి కేవలం మన విజయానికి అడ్డుగోడ లాంటివి. కోపం అనేది ఆలోచనల్ని కలుషితం చేస్తుంది. ఇక భయం మన అడుగులను వెనక్కి లాగుతుంది. దురాశ అనేది మన మనసుని ఎప్పుడూ కూడా అసంతృప్తిలోనే కదా ముంచేస్తుంది. ఇక నువ్వు ఈ మూడు శక్తులను నియంత్రించడం అంటే మనలోని నిజమైన పూర్తి బలాన్ని బయటికి తీయడమే. స్వీయ నియంత్రణ కలవాడు ఎవ్వరూ కూడా చేయలేని గొప్ప గొప్ప విజయాలను సాధించగలరు. ఎందుకో తెలుసా? అతని మనసు అనేది పరిస్థితుల వశం కాదు. అతని ఆలోచనలు తన అధీనంలోనే ఉంటాయి కాబట్టి. స్వీయ నియంత్రణ ఉన్న వ్యక్తి పరిస్థితులు అనేటివి ఎంత కఠినంగా ఉన్నా సరే తాను ప్రశాంతంగా ఉంటాడు. అతని నిర్ణయాలు అనేటివి చాలా స్పష్టంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. అతనికి శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యం సహజంగానే వచ్చేస్తాయి. కాబట్టి కోపాన్ని సహనంగా మార్చు, భయాన్ని ధైర్యంగా మార్చుకో, నీ దురాశను తృప్తిగా మార్చు. అలా స్వీయ నియంత్రణ సాధించిన వాడు మాత్రమే జీవితంలో ఎప్పటికైనా సరే నిజమైన స్వతంత్రాన్ని అలానే ఆనందాన్ని పూర్తిగా అనుభవించగలడు. నిజమే కదా? నీ సమస్యల నుంచి తప్పించుకోకు, వాటిని ఎదుర్కో. మనిషి జీవితంలో సమస్యలు రావడం సర్వసహజమే. ఎవరికీ కూడా వాటి నుండి మినహాయింపు అనేది ఉండదు. కానీ వాటిని చూసి భయపడడం, పారిపోవడం బలహీనతకు సంకేతం అది. సమస్య నుండి నువ్వు పారిపోతే అది కాసేపటికి తాత్కాలిక ఉపశమనం నీకు కలిగిస్తుంది. కానీ ఇక్కడ అసలు సమస్య ఇంకా అలానే మిగిలి ఉంటుంది అని తెలుసుకో.
సమస్యని నువ్వు ఎదుర్కోవడానికి ధైర్యం అవసరం. కేవలం ధైర్యమే కదా మనసుకి నిజమైన బలం. నువ్వు ధైర్యంగా నిలబడితే మనలో ఉన్న భయం అనేది చెదిరిపోతుంది. ఆత్మవిశ్వాసం మంచిగా పెరుగుతుంది. సమస్యల్ని నువ్వు ఎదుర్కొంటూ ముందుకు వెళ్తే అది మనకే కొత్త కొత్త మార్గాల్ని కూడా చూపుతుంది. అలానే కొత్త పరిష్కారాలను కూడా నేర్పిస్తుంది. జాగ్రత్తగా గమనించు. ఒక సమస్యను ఎదుర్కొని దాటితేనే కదా మన బలమే మనకి రెట్టింపు అవుతుంది. పారిపోయే వాళ్ళు ఎప్పటికీ కూడా ఇక్కడ గెలవలేరు. కానీ ఎదుర్కొనే వాళ్ళు ప్రతిసారి కూడా గెలుస్తారు. నిజమైన యోధుడు సమస్యల నుంచి ఎప్పుడూ తప్పించుకోడు, వాటిని ఎదుర్కొని జయిస్తాడు. కాబట్టి జీవితంలో నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా వాటి నుంచి పారిపోకు, ధైర్యంగా ఎదుర్కో. ఇక ఇదే కదా నీ నిజమైన బలం. గుర్తుపెట్టుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.